ఈ స్త్రీ అంగలార్చిందట, ఈ స్త్రీ రోదనము చేసిందంట. ఈ స్త్రీ తనకున్నటువంటి సమస్యను బట్టి షిలోహు మందిరంలో కన్నీరు కార్చడం ప్రారంభించిందంటండి. అంటే ఈ స్త్రీ ఎలా ఉన్నదంటే దేవుని సన్నిధిలో రోదనము చేస్తూ ఒక మత్తురాలి వలె దేవుని సన్నిధిలో కన్నీరు కార్చినటువంటి స్త్రీగా మనకు కనపడుతుంది. ఈమె రోదన ఏమిటి, ఈమెకున్న బాధ ఏమిటి, ఈమె ఎందుకు కన్నీరు కార్చిందంటే అప్పటి వరకు సంతానం లేదు, దేవుని సన్నిధిలో కన్నీరు కార్చి ఆమె ఒక మంచి శ్రేష్టమైనటువంటి స్వాస్థ్యాన్ని పొందుకుంది. వెంటనే ఆమె అనుకుంటున్నటువంటి మాట ఏమిటో తెలుసా? ప్రభువా, ఇదిగో తండ్రి, నాకు గనక మగబిడ్డను దయచేసిన ఎడల తన యొక్క తల మీదకి క్షౌరపు కత్తి ఎన్నటికీ రానియక వాడు బ్రతుకు దినములన్నీ కూడా నేను నీకు ప్రతిష్ఠిత చేస్తా, నీ సన్నిధిలోనే నేను మ్రొక్కుకున్నానని ఆమె తీర్మానం కలిగి ఉన్నదండి. మన జీవితాల్లో ఏదైనా ఒక కార్యం జరగాలంటే, మనకిష్టమైనది దేవునికి ఇవ్వాలంటే మనము కొన్ని కొన్ని సందర్భాలలో ఆలోచన చేస్తాం. ఎందుకంటే అది మనకి చాలా ఇష్టమైంది కాబట్టి, అది మనకి ఎంతో అవసరమై ఉన్నది కాబట్టి, లేక లేక మనము పొందుకొని ఉన్నాము కాబట్టి దేవునికి ఇచ్చే విషయంలో దేవుడు మన జీవితాల్లో అద్భుతాలు చేసినప్పటికీ కూడా ఆయనకి ఇచ్చే విషయంలో మనము వెనుకడుగు వేస్తాం. కానీ ఇక్కడ హన్నా జీవితంలో మనం జాగ్రత్తగా గమనిస్తే ఈ భక్తి పరురాలు అని చెప్పవచ్చు, ఈమె తెలివి కలిగిన స్త్రీ అని చెప్పవచ్చు. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఈ అంత్య దినాలలో తెలివి కలిగిన స్త్రీలను కనుగొనుడి, రోదనము చేసే స్త్రీలను కనుగొనుడి, అటువంటి వారిని నేను పిలుస్తున్నానని దేవుడు మాట్లాడుచున్నాడు. మరి పాత నిబంధన గ్రంథంలో ఈ హన్నా కూడా ఎంతగానో రోదనము చేస్తుంది, ఎంతగానో ప్రార్థన చేస్తుంది, దేవుని సన్నిధిలో ఉండాలని ఆమె ఆశపడుచున్నది. కన్నీరు కార్చి ఆమె రోదనము చేసి దేవుని సన్నిధిలో ఎంతో ప్రార్థించి పోరాడి పొందుకున్నటువంటి బిడ్డని ఆమె సమర్పణ కలిగి ప్రతిష్ఠించుకుంటుంది. ప్రభువా, నాకు మగబిడ్డని దయచేసిన ఎడలా నేను నీకే సమర్పిస్తానయ్యా, ఖచ్చితంగా నీ సన్నిధిలోనే నేను విడిచిపెడతానని ఆమె ఒక తీర్మానం కలిగి జీవించిందండి. ఎంతమంది ఇటువంటి స్త్రీలుగా మనం ఉంటున్నామండి. రోదనము చేసి కష్టపడి ఎంతో బాధపడి ఆమె పొందుకున్నటువంటి బిడ్డను, అది మగబిడ్డను దేవుని సన్నిధికి సమర్పించిందంటే ఆమెకున్నటువంటి వ్యక్తిగత జీవితం, ఆమెకున్న భక్తి జీవితాన్ని మనం పరిశీలన చేయాలి. ఈ రాత్రి కాల సమయంలో నీవు ఎక్కువగా దేనినైతే ప్రేమిస్తున్నావో, ఎగ్జాంపుల్కి నీవు ఒకవేళ నీ కుమార్తెను నీ కుమారునో ప్రేమిస్తున్నావేమో, నీ జీవితంలో ఎక్కువగా నీవు దేనికి అట్రాక్ట్ అవుతున్నావో, దేన్ని ఇష్టంగా నీవు ఎంచుకుంటున్నావో దానినే నీవు దేవునికి సమర్పించగలిగినట్లయితే ఆ సమర్పణ ద్వారా దేవుడు ఎంతో అద్భుత కార్యం చేయడానికి ఇష్టపడుతున్నాడు. ఈ స్త్రీ చేసినటువంటి సమర్పణ జీవితాన్ని బట్టి దేవుడు సమూయేలుని ఆషామాషిగా ఉంచలేదు, కానీ అందరి చిన్న బిడ్డల వలె ఆయన ఎదగలేదు, కానీ ఒక ప్రత్యేకమైన కోణంలో దేవుడు సమూయేలుని అభిషేకించి వాడుకున్నాడు. చిన్నతనంలోనే దేవుని స్వరాన్ని వినగలిగాడట. చిన్నతనంలోనే దేవుని యొక్క మాటను వినగలిగాడు. అంతమంది చిన్న బిడ్డలలో, అంతమంది ప్రజలలో ఎవ్వరు కూడా ఆనాటి కాలంలో ఏలీ ఉన్నటువంటి దినములలో దేవుని మాట దొరుకుట అరుదు, అంటే ప్రతిసారి వినడము చాలా అరుదనమాట. అటువంటి సందర్భాలలోనే దేవుని మాట వినగలిగాడంటే ఎంత దైవికమైన భక్తి కలిగి ఉంటాడు. తన తల్లి చేసినటువంటి సమర్పణ జీవితాన్ని బట్టి తన కుమారుడు పట్ల దేవుడు ఎంతో కృపను చూపించాడండి. చూడండి, సమూయేలు మరి చిన్నతనంలోనే ఒకసారి సమూయేలు సమూయేలు అని పిలిచారట. దేవుని యొక్క స్వరము వినబడుతుంది. ఎవరని చెప్పి ఏలీ ఒకవేళ దైవజనుడైన ఏలీ పిలిచాడేమో అని లేచి వెళ్ళి, దైవజనుడైన ఏలీ గారు మీరు నన్ను పిలిచారంటే, లేదయ్యా నేను పిలవలేదని చెప్పారు. రెండోసారి మరలా సమూయేలు అనే మాట వినిపిస్తే ఎవరు నన్ను పిలిచేదని మరలా ఏలీ దగ్గరికి వెళ్తున్నప్పుడు, లేదయ్యా నేను కాదు, ఒకవేళ ఇంకోసారి నిన్ను పిలిస్తే చిత్తము ప్రభువా నేనున్నానని చెప్పు, దేవుడు నీతో మాట్లాడడానికి ఇష్టపడుతున్నారని దైవజనుడు ఏలీ చెప్పినప్పుడు, ఇక మూడోసారి సమూయేలు సమూయేలు అని పిలిచినప్పుడు సమూయేలు అంటాడు, చిత్తము ప్రభువా నేనున్నాను చెప్పుము అని చెప్పినప్పుడు దేవుడు సమూయేలుతో మాట్లాడుతున్నట్లుగా మనం చూస్తా ఉంటున్నాం. అంటే ఇక్కడ తల్లి కలిగిన భక్తి జీవితాన్ని బట్టి, తల్లి కలిగి ఉన్న సమర్పణ జీవితాన్ని బట్టి, ఆమె చేసినటువంటి త్యాగపూరితమైన పనిని బట్టి దేవుడు సమూయేలుని ఒక ప్రత్యేకమైన కోణంలో ఒక ఆశీర్వాదకరంగా దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఈ సమూయేలు చిన్నతనంలో దేవుని స్వరాన్ని వినడం మాత్రమే కాదు కానీ దేవుడు ఒక ప్రవక్తగా ఎన్నుకున్నాడు, ఒక న్యాయాధిపతిగా దేవుడు సమూయేలుని ఎన్నుకున్నట్లుగా మనం చూస్తా ఉంటున్నాం. ఈ రాత్రి కాల సమయంలో నీ జీవితంలో నీకు ఇష్టమైనది దేవునికి సమర్పించగలిగినట్లయితే, నీవు ఎక్కువగా దేనినైతే ఇష్టపడుతున్నావో దానినే దానినే దేవునికి నీవు సమర్పణ కలిగి దేవుని సన్నిధిలో దానిని దేవుని కొరకు విడిచిపెట్టగలిగినట్లయితే అద్భుత కార్యమును దేవుడు నీ కొరకు చేయబోతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇది మాట మాత్రమే కాదు కానీ నిజముగా మన హృదయంలో అన్వయించుకొని మనము దేనిని ఇష్టపడుతున్నామో దానిని దేవుని కొరకు విడిచిపెట్టగలిగినట్లయితే, దేవుని కొరకు త్యాగం చేయగలిగినట్లయితే ఖచ్చితంగా దేవుడు అద్భుత కార్యం చేయడానికి ఇష్టపడుతున్నాడు.